పూర్వకాలంలో రైతులంటే కొద్ది గౌరవం ఉండేది బాగా. మేము చిన్నగా చదువుకునేటప్పుడు రైతు కుటుంబాలకు ఉండే విలువ ఉద్యోగస్తుకు ఉండేది కాదు. ఎంత గవర్నమెంట్ రైతు అంటే అంత ప్రేమ ఉండేది. పంటలు కూడా చాలా బాగా పండేటివి. చెనక్కాయ, తీగ చెనక్కాయ వేసేవాళ్ళము. గుత్తికాయలు కూడా అప్పట్లో వచ్చేటివి, చిన్న గుత్తికాయలు వచ్చేటివి.
చిన్న గుత్తికాయ ఉంది సార్, అది చిన్న గుత్తికాయ ఇది.
మాకు దాదాపు 40-50 ఎకరాలు వేసేవాళ్ళం. మినిమం ఒక దాదాపు 500 క్వింటాలు వచ్చేటివి. బాగా విపరీతంగా పండేటివి. తర్వాత పెరిగిన తర్వాత భూమిలో కూడా చెనక్కాయలు ఉండేటివి, అవి కూడా ఏరేవాళ్ళము కూలోళ్ళు పెట్టి.
తీగ చెట్టు తోడుకుంటుండేది, తోడుకుంటుండే తీగ చెట్టు.
వ్యవసాయం బాగా ఆదాయం ఉండేది. ఆ వ్యవసాయంతోనే వరి బాగా పండేది, చెనక్కాయ బాగా పండేది, మేజర్ పంటలు. ఇంకా సామలు, కొర్రలు, సద్దులు వేసేవాళ్ళు అక్కడక్కడ. కొన్ని కాయగూరలు వేసేవాళ్ళు. మంచి ఆదాయం వచ్చేది. దాంతోనే ఇల్లు కట్టేవాళ్ళు, దాంతోనే పెళ్లి చేసేవాళ్ళు, దాంతోనే కుటుంబం నడిపేవాళ్ళు, దాంతో చదివించేవాళ్ళు. అంత ఆదాయం వచ్చేది. ఎందుకో కానీ 10 సంవత్సరాలు 20 సంవత్సరాల కింద వచ్చే ఈ పంటల కంటే కూడా వ్యయం ఎక్కువ వస్తుంది. నువ్వు ఆదాయం 10,000 వస్తే 15,000 20,000 ఖర్చు వస్తుంది ఎకరా మీద. దీనికి ఏమి చేస్తే సరిపోతున్నది ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం వస్తే వ్యవసాయం గిట్టుబాటు అవుతుంది అనే పాయింట్కి వచ్చాం. కాబట్టి కొత్తగా ఏం ఆలోచన చేస్తున్నాము మన వాళ్ళు? ముందు మొత్తం ఏమైనా వాళ్ళు, సార్ నీళ్ళు నాకు బోర్ వేయించండి పంట పెట్టుకుంటాను వాళ్ళు. అప్పట్లో దాదాపు 1000 అడుగుల పైన నీళ్ళు వచ్చేటివి కాదు, కరువు. నల్లమాడ శాసనసభ చూశాను, ఎవరు మాట్లాడినా సార్ బోర్ వేసుకుని నీళ్లు పడడం లేదు, బాగా ఇబ్బందికరంగా లేదు. అదృష్టం కొద్దీ వర్షాలు బాగా పడమే కాకుండా హంద్రీ నీవా కెనాల్ రావడం వల్ల చెరువులు నింపుతున్నాం. దాదాపు భూగర్భ జలాలు పెరిగాయి. ఇంకా 193 చెరువులు నింపుతాం, నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతాయి. ఇంకా భూగర్భ జలాలు పెరుగుతాయి. అంటే నీటి లభ్యత, నీటి భద్రత, నీళ్లు ఎక్కువగా రాబోతున్నాయి ఇంకా ముందు ముందుకు. అంటే ఆల్రెడీ ఉన్నాయి, ఎక్కడ బోర్లో నీళ్లు ఎండిపోయింది లేదు, ఉన్నాయి. ముందు నీళ్లు లేక పంటలు పెట్టలేదు, నీళ్లు ఉండి పంటలు పెట్టలేకపోతున్నాం, అది గమనించుకోండి. కాబట్టి నీళ్లు ఉన్నాయి కాబట్టి సగం ధైర్యం రైతుకు. చెరువులు నిండినా, చెరువులో నీళ్లు కనపడినా మనిషి మొక్కలు కలకలాడతాయి, పంటలు పండే పంట నీళ్లు చూస్తా ఉంటే రైతు ధైర్యం వస్తుంది. కాబట్టి నీటి భద్రత ఇస్తున్నాం. ఎందుకంటే హంద్రీ నీవా ద్వారా నీళ్లు తెస్తున్నాము. ఇప్పుడు హంద్రీ నీవా లైనింగ్ కూడా 936 కోట్లు పెట్టాం ఖర్చు. ఇప్పుడు నీళ్లు స్పీడ్గా వస్తున్నాయి. ఈ చెర్లోపల్లి డ్యామ్ నింపాము, మారాల డ్యామ్ నింపాము, బుక్కపట్నం అయితే నిన్న జలహారం చేసాము, 3 సార్లు 4 సార్లు నింపాము. ఆ పక్కన చెరువులను నింపాము. ఈ పైపులు వేసి మన చెరువు కూడా నింపుతాం, నీళ్ళకి ఇబ్బంది లే. రెండవది వచ్చి డిమాండ్ ఆధారిత పంటలు పెట్టాల. దేనికైతే మార్కెటింగ్ ఉందో ఆ పంటలు ఎత్తులాడుకొని పెట్టాల. ఇప్పుడు ఉలవలు కానీ, సజ్జలు కానీ, కొర్రలు కానీ, ఇవన్నీ కొత్త కొత్తవి ఉన్నాయి కదా, దాని ఏమంటారు ధాన్యాలు,
Pulsar.
చిరుధాన్యాలు సార్.
చిరుధాన్యాలు, ఇవి చాలా ఎక్కువ. చిన్నప్పుడు సద్దసంగ తినేవాళ్ళమంతా మీకు గుర్తుంది లేదో, బాగా చేస్తే అద్భుతంగా ఉండేది. పప్పు వేసుకొని తినేవాళ్ళం, కొర్రన్నం తినేవాళ్ళము. సామాన్యం అన్నం ఉన్నట్లు ఉండేది.
అది తిన్నోళ్ళు ఇంతవరకు బాగా బెంకంగా ఉన్నారు. అది తిన్నోళ్ళు సద్దలు
బాగా ఆ పద్ధతి ప్రతి ఒక్క ఇంట్లో సంగటి ఉండేది. ఎవరో కొంత పెద్ద సావుకారులు అయితేనే రాత్రిపూట అన్నం తినేవాళ్ళు, వాళ్ళు కూడా పొద్దున మొద్దు తినేవాళ్ళు.
అన్నం తిని అంతే, వాళ్ళంతే.
బాడీలు బాగుండేటివి, షుగర్ వచ్చేది కాదు, ఆరోగ్యం బాగుండేది.
ఈ వయసు వచ్చిన ఎట్లుంటారంటే అవన్నీ తినబట్టే.
కాబట్టి ఇప్పుడు డిమాండ్ పంటలు,
నువ్వు మా వయసుకు వస్తావు కదా సార్ ఇప్పుడు.
Okay okay okay.
ఇప్పుడు దేనికైతే డిమాండ్ ఉందో మార్కెట్లో ఆ పంటలు పెట్టాలా, పంట మార్పిడి చేయాలి. నువ్వు వరేస్తే కంటిన్యూస్ 20 ఏళ్ళు వరేయకూడదు. ఇప్పుడు వరేస్తే నెక్స్ట్ ఏదన్నా సదలు వేసుకొని లేదా ఏదో పంట పెట్టుకొని తర్వాత చెనక్కాయ వేసుకొని మళ్ళీ వరేసి పెట్టుకోవాలి. పంట మార్పిడి చాలా ఇంపార్టెంట్. ఏ పంటకైతే డిమాండ్ ఉందో ఆ పంట పెట్టడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మూడోది వచ్చి టెక్నాలజీ వాడాల. ఎట్లా వాడుతున్నాం మనం? ముందు ఎద్దులతో చేసేవాళ్ళు వ్యవసాయం, ఇప్పుడు ఎద్దులే లేవు నన్ను అడిగి చాలా ఇండ్లలో అని ట్రాక్టర్లు ఇప్పుడు, అదేవిధంగా డ్రోన్స్ వచ్చాయి.
లేవు లేవు.
ఇప్పుడు ఇంకో టెక్నాలజీ ఒకటి వచ్చింది. ఏం టెక్నాలజీ? కొత్త టెక్నాలజీ పెడతారు కదా, శాటిలైట్ టెక్నాలజీ.
ఏ
ఈ శాటిలైట్ టెక్నాలజీలో నీ పంటకి ఏమేమి రోగాలు వచ్చాయి, ఏం మందులు వాడాలా చెప్పచ్చు. అదేవిధంగా మా చల్లేది కూడా మన డ్రోన్స్ వచ్చేసాయి.
డాన్స్.
మనకు చేయలేని పనులని యంత్రాలు చేస్తున్నాయి ఇప్పుడు. ఆ డ్రోన్ టెక్నాలజీ కూడా ఓ మండలానికి ఒక డ్రోన్ ఇచ్చినాము, అది కూడా వాడుకోవచ్చు. తక్కువ రెంట్తో ఇచ్చేట్లు ఏర్పాటు చేస్తాం. ఈ టెక్నాలజీ ఉపయోగించి పంటలు పండించాల. లేబర్ దొరికే పని లేదు, లేబర్ దొరకరు, లేబర్ దొరికే రేట్లు ఎక్కువ కాబట్టి ఈ టెక్నాలజీ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి వచ్చింది. తర్వాత ప్రకృతి వ్యవసాయం. ముందు కాలంలో యూరియాలు ఇట్లా తక్కువ వాడేవాళ్ళు. కొండ ఆకులు తీసుకొచ్చి అది తొక్కి పంట వరిమడి పండించేవాళ్ళు. కాబట్టి దానికోసం మీద కొద్దిగా తీగలు వేస్తారు కదా, జీనంలో తీగలేసి
జన్మలు కూడా.
కాండెంజన్.
జనంలేసి అది వచ్చిన తర్వాత దాన్ని భూమిలోకేసి వ్యవసాయం చేస్తారు.
అవును సార్.
ప్రకృతి వ్యవసాయం. ఎరువులు కానీ మందులు కానీ వాడుకోకుండా చేసి వ్యవసాయం చేస్తే ధాన్యాలు మంచిగా ఉంటాయి, కల్తీ ఉండవు, ఆరోగ్యాలు దెబ్బతినవు. కాబట్టి ప్రకృతి వైద్యం వ్యవసాయం పట్ల చాలా చాలా శ్రద్ధ వహించాలి. నెక్స్ట్ డ్రిప్పులు ఇస్తున్నాం, స్ప్రింక్లర్లు ఇస్తున్నాం. గతంలో ఒకసారి మేము చిన్నగా ఉన్నప్పుడు, బాగా కరువు ఉన్నప్పుడు మల్బరీ బాగా పెట్టేవాళ్ళు. కదిరి తాలూకంతా మల్బరీనే. చానాలు బతికినామంటే మల్బరీతో బతికాం. ఎందుకు ఇప్పుడు వెనక్కి పడిపోతాను, మళ్ళా ముందుకు రావాలి. మల్బరీ ఒక పంట పైన ఇంకో పంట వస్తుంది, కొంత ఆదాయం కూడా వస్తుంది బాగా. కాబట్టి ఇవి చెప్పినవన్నీ మీరు వాడితే, వీళ్ళ సూచనలు తీసుకుంటే, కష్టపడి పనిచేస్తే, ఇప్పుడు అన్నిటికంటే పెద్ద లోపం ఏమంటే పని చేయరు. ఎంతసేపు టౌన్లో ఉండాలా, కాఫీ తాగాల, టీ తాగాల, బిడీలు తాక్కుంటూ ఉండాలి, కానీ <clears throat> ఇన్లే పోరు.
ఇప్పుడు ట్రిప్పులు వదిలేసి అంతే సార్.
ముందు మేమంతా భూములోకి పోయిన వాళ్ళమే. ఎంత పెద్ద రెడ్డి అయినా, ఎంత పెద్ద సావుకారైనా వాళ్ళంతా పొలములు రాత్రి వరకు ఉండి ఆ భూ కట్టుకుని సర్ది కట్టుకుని పోయి భూ వచ్చేసేవాళ్ళు. అంతే ఇప్పుడు సోగ్గాలు అయిపోయినా ఎక్కడ కూడా పని చేసేవాళ్ళు లేరు. రైతుగాన ఫీల్డ్ లేకపోకపోతే, యజమాని భూమి లేకపోకపోతే మల్బరీ యజమాని గారి భూములు ఒక్కరు తిరుక్కుంటే పంటలు పండవు. ఒక మనిషి భూమిలో ఉంటే కూలీలు కూడా పనిచేస్తారు. నువ్వు ఏడో ఉండి కూలీలు పని చేయమంటే కూడా చేయరు కూడా సరిగా. ఇవన్నీ ఖచ్చితంగా పాటిస్తే తప్పకుండా మంచి పంటలు పడతాయి. రైతుకు ముందు కాలం వస్తుంది. దానికోసం ఇదంతా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అన్నదాత సుఖీభవలో 14,000 ఇచ్చాం. ఇప్పటికి 6,500 కోట్లు ఇచ్చాం. మీకు రైతులకు చేసే, ప్రజలకు చేసే సాయం, పెన్షన్లు ఇస్తాం 4,000. ఆయన 5 ఏళ్ళు తీసుకుంటే పెంచేదానికి 1,000 రూపాయలు, 500 500 మనం ఇచ్చేస్తున్నాం.
4000.
తర్వాత అన్నా క్యాంటీన్ ఇచ్చాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదువులు చెప్తున్నాం. ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 20,000, 39,000 అట్లా ఇస్తున్నాం.
తల్లికి వందనం.
తర్వాత తల్లికి వందనం, అందరికి బస్సు ఫ్రీ ఇస్తున్నాం. తర్వాత ఇది కూడా అన్నదాత సుఖీ 14,000 ఇచ్చేసాం, ఇంకా 6,000 మళ్ళీ ఇస్తాం.
అవును స్వామి.
అన్ని విధాలుగా సాయం చేస్తున్నాం.
గ్యాస్. గ్యాస్.
ఇంకోటి, ఈ 30 తేదీ వరకు ఇల్లుకి అప్లై చేసుకోవచ్చు. మీకు సొంత స్థలం ఉంటే, ఇలా స్థలం ఇల్లు కట్టుకుంటామంటే ఆన్లైన్లో అప్లై చేసుకోండి, ఇన్ని ఇల్లు ఇస్తాం.
అవునులే. స్వామి.